కౌసు విగ్రహాన్ని ఏర్పడేసే అవకాశం ఇంతకుముందు చెప్పినట్టుగా నాకు రావడం ఈరోజు ఆనందించదగ్గ విషయంగా, గర్వించదగ్గ విషయంగా, ఓ బీసీ బిడ్డగా ఆనందపడుతున్న మాట కూడా సందర్భంగా ఉన్నటువంటి కార్యక్రమంలో మీ అందరూ శీఘ్రమైన దర్శించిన కార్యక్రమం. ఈ సందర్భంగా నిన్న రామకృష్ణ గారు నాతో ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఇక బ్రాహ్మణ సమాజం కూడా మాట్లాడింది. సూచనలు, సలహాలు కూడా తప్పనిసరిగా తీసుకొని ఆగమ శాస్త్రాన్ని కొత్తగా కావాలన్నారు. ఈరోజు ఇక్కడ యువతకు స్టేడియాలు కావాలన్నారు, క్రీడా మైదానాలు ఇక్కడ కలెక్టర్ గారి దృష్టిలో ఇక్కడ కానీ ఆల్రెడీ ఇక్కడైతే మరిపల్లి దగ్గర 3-5 ఎకరాల వరకు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. సిరిసిల్ల కేంద్రంలో కూడా ఒకటి యువత కోసం ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ముందుకు పోతున్న క్రమంలో మరి ఇప్పుడు ఇక్కడ కొత్తగా అంబేద్కర్ సంఘానికి సంబంధించినటువంటి ఓ చక్కటి ఆలోచనతోటి మాకు కూడా ఇక్కడ ఆలోచన అంటే స్థలంతో పాటు ఓ కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి ఎస్సీ స్టడీ సర్కిల్ లాగా, ఎస్సీ స్టడీ సర్కిల్ సిరిసిల్ల లాగా వేములవాడ కూడా మాకు కావాలి, కూర్చున్నప్పుడు మాకు ఇబ్బంది ఉంది ఇక్కడ వచ్చినప్పుడు చెప్పనమాట. తప్పనిసరిగా మీరు అడగడము మీ వెనకాడడం అనేది లేదు. తప్పనిసరిగా మీకు అనుకున్నటువంటి పరిస్థితుల్లో మీ కమిటీ జేఏసీ ఏర్పడండి. వీలైనంత తొందరలోనే ఈరోజు కలెక్టర్ గారు ఫ్రీగా ఉండి ఈ రోజు మాట్లాడే వాళ్ళు ఇప్పుడు ముఖ్యమంత్రి గారి సమావేశంలో పాల్గొనడానికి వెళ్ళాలి. కలెక్టర్ గారితో ఇప్పుడే మాట్లాడడం జరిగింది, వారు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ వేములవాడ చుట్టుపక్కల 20 గుంటల, 30 గుంటల ఎకరా మీరు అడుగుతున్నది అందుబాటులో ఎక్కడ ఉందో ముందు చూసి ఆ స్థలాన్ని మీకు అందజేయడంతో పాటు అంటే ఎస్సీ స్టడీ సర్కిల్ పేరు మీద డిఎస్సి DO పేరు మీద దాన్ని నిర్మాణం చేసుకొని అక్కడ మీరు భవనం అడుగుతున్నారు, లేదా కళ్యాణ మండపం అడుగుతున్నారు, దానికి కూడా నిధులు పెట్టి తీర్థమన్నమాట ఈ సందర్భంగా చెప్తూ కలెక్టర్ గారు అంకెను కూడా ప్రకటించమన్నారు. ఇప్పటికే కొన్ని అంశాలు మేము చర్చించుకున్నాం కాబట్టి అంటే ముందుగా మేము ఏ అంశం ఇది కూడా మీకు ముందుగా చెప్పలే, నా మధ్యలో ఉన్నటువంటి పూర్తి చెప్పొద్దు. ఇప్పటికే సిరిసిల్లాలో కూడా ఒక ఎకరం భూమిని పెద్ద దగ్గర ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు చెప్పిన వివిధ కులాలు సమీకరించినట్టు ఇక్కడ కూడా మీరు అడిగింది మనం అందుబాటులో ఎక్కడుందో చూసుకొని తప్పనిసరిగా మీరు అడుగుతున్న ఎకరం వెళ్తే ఎకరం ఒక గుంట తక్కువ కాకుండా ఇంకా ఎక్కువనే ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తూ అందులో భవన నిర్మాణం చేస్తే బాగుంటుందా, కళ్యాణ మంటపం నిర్మాణం చేస్తే బాగుంటుందా, దానికి కూడా నిధులు తప్పనిసరిగా మంజూరు చేస్తామని ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా ప్రకటన చేస్తా ఉన్నా. ఆ డబ్బు మీరు అడగలేరు, ఇలా 30 లక్షల, 40 లక్షల, 50 లక్షలు అని అడగలేరు. కలెక్టర్ గారు మీ ఇద్దరు కలిసి ఒక అంకె అనుకున్నాం. అది ఎప్పుడు చెప్తాం, మీకు స్థలం అయిపోయిన తర్వాత, స్థల సేకరణ జరిగిన తర్వాత ఆ స్థలాన్ని మీకు ఇచ్చే క్రమంలో మున్సిపల్ కమిషనర్ పరిధిలో ఉంటే వారిని ఆహ్వానించి, లేదు మున్సిపల్ కమిషనర్ పరిధిలో లేక ఏదైనా సెక్రటరీ పరిధిలో, ఎండో పరిధిలో ఉంటే, బీటీడీఓ పరిధిలో ఉంటే వీరే వైద్యం ఉంది కాబట్టి అక్కడికి కూడా మిమ్మల్ని ఆహ్వానించి ఆ స్థలాన్ని చూసిన తర్వాత మీ ఆలోచన ఏది నిర్మాణం చేస్తే బాగుంటుందో చెప్తే దానికి ఇంజనీర్తో ఎస్టిమేట్ వేయించి ఎంత డబ్బు అవసరం అంత ఇప్పించే బాధ్యత మేము కలెక్టర్ గారు తీసుకుంటూ ప్రభుత్వం తీసుకుంటుంది. అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఇక దొరికించుకున్నారు మీరు మమ్మల్ని కాబట్టి ఇక వెనుక కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఇప్పుడే అనుకున్నాం ఇద్దరం కలిసి మున్సిపల్ చైర్మన్ గారికి మీరు రాకంటే ముందు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పనిసరిగా మేము వీళ్ళు అడిగినప్పుడు 22% ఉన్నటువంటి వీళ్ళకు మనం హామీ ఇవ్వకపోతే బాగుండదని చెప్పిన ఆలోచనతోటి అది కూడా వారం రోజుల లోపల ఒక జేఏసీగా మీరు రండి. మళ్ళీ మేము ఇతర కార్యక్రమంలో బిజీ అయినప్పుడు కూడా మీరు మా వెంట పడాలి.
దీనిలాగానే వెంటపడి ఆ ఎకరం స్థలాన్ని కూడా మీరు వీలంత తొందరగా మీ మన వైపు తీసుకొని అక్కడ ఏదైతే కళ్యాణం అంటే స్థలం తీసుకున్న తర్వాత మనకు ఆలోచన వస్తుంది, ఆడ స్లాబ్ తో నిర్మాణం చేసుకుంటే బెటరా, ఒక కళ్యాణ మండపం లాగా ఒక చక్కటి నిర్మాణం ఏం చేస్తే బాగుంటుంది అన్నది మీ ఆలోచనకు అనుగుణంగా అది కూడా మీకు చెప్తున్నా. ఇది మీకు ఏ విధంగా తప్ప చెప్పిందో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కౌన్సిల్ విగ్రహాన్ని సెలెక్ట్ చేసుకున్న బాధ్యత మీదే, దానికి డబ్బు ఎంత ఇచ్చే బాధ్యత మాది చెప్పిన క్రమంలో మీరు తీసుకున్నట్టు ఆ నిర్మాణం కూడా మీరు ఏ విధంగా అంటే ఆ విధంగా చేపించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందన్నమాట. కలెక్టర్ గారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. నేను ఇప్పుడు వారు కూడా ఒక నిమిషం మాట్లాడుకోవద్దు, ఎందుకంటే వారు కూడా బాధ్యత ఉంటుంది. ఇప్పుడు ఇక అధికారికంగా వారే సంతకం పెట్టి ఇవ్వాలి కాబట్టి ఈ సందర్భంగా నా తర్వాత వారే మాట్లాడతారు ఈ ఒక్క అంశంలో. మిగతా అంశాలు ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున మరో విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నా. ఒక కన్ను పట్టణ అభివృద్ధి అయితే ఒక కన్ను వేరాడ దేవాలయ అభివృద్ధి అని చెప్పి ఇంతవరకే చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా 2024-25 బడ్జెట్ పుస్తకంలో 50 లక్షలు పెట్టుకున్నాం. 2025-26 మొన్నటి బడ్జెట్ లో కూడా 100 కోట్ల రూపాయలు.
ఇప్పుడే 408 సర్వే నంబర్ పెద్దూరులో మనం ఎస్సీ స్టడీ సర్కిల్ కోసం 1 ఎకర్ ల్యాండ్ కేటాయించాం సార్. సో ఇక్కడ కూడా కరీంనగర్లో అంబేద్కర్ భవన్ ఉంది, అదేలాగా ఇక్కడ కూడా 1 ఎకర్లో మనం అది స్టార్ట్ చేయవచ్చు. అది 1 కోటి మనం మున్సిపాలిటీ నుంచి ఇద్దాం సార్. అక్కడ 1 కోటి ఇస్తే మనం మాకు చాలా ప్రాపర్టీ ట్యాక్స్ కూడా బాకీ ఉంది ఇక్కడ మా పట్టణంలో. అది పట్టణం అది చేసి తీసుకొని మనం అంబేద్కర్ భవనం కోసం 1 ఎకర్ తీసుకోవచ్చు. ఇంకా అది ఇస్తే బాగా అవుతుంది. అది కూడా అది నా పని సార్. సో మున్సిపల్ ద్వారా చేపిద్దాం, అది చేసి పెడతాం సార్. ఎంఆర్ఓ గారి ద్వారా ల్యాండ్ ఐడెంటిఫై చేయించుకొని మొత్తం రంగం సిద్ధం చేసి మీ ద్వారా డిఎంఎఫ్టి నుంచి కూడా ఇస్తాం. డిఎంఎఫ్టి సగం, మీ ద్వారా సగం చేసి మనం కన్వర్జెన్స్ ఫండ్ లాగా చేద్దాం. అది 1 కోటి మీరు చెప్పొచ్చు సార్, 1 కోటి దాదాపుగా. అవును.
ఆహా, నాకు కోటి రూపాయలు చెప్పాలన్నారు కాబట్టి ప్రభుత్వం తరఫున చెప్పాలని చెప్పి అర్థం చెప్పించిన.
Okay sir, thank you sir, thank you అందరికీ, thank you. ఇక్కడ.